Hello everyone, welcome back to my channel. ఈరోజు cabbage senagapappu curry ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. చాలామంది క్యాబేజీ స్మెల్ వస్తుందని తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, నేనైతే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నా, మీరు కావాలంటే మామూలుగా కూడా చేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుని పోపు వేగాక ఆనియన్స్ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాము. ఇప్పుడు క్యాబేజీ స్మెల్ రాకుండా ఆయిల్లోనే ఆనియన్స్ వేసినాక రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కోసుకున్న క్యాబేజీని కొలుచుకుంటే రెండు కప్పులు వస్తుంది. రెండు కప్పులు క్యాబేజీ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఈ మిశ్రమాలన్నింటినీ కూడా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇది కూడా ఒక ఐదు పది నిమిషాలు బాగా వేగేలాగా మనము వీటిని ఫ్రై చేసుకుందాము. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మీడియం సైజులో ఉండే ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకుందాం. పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు టమాటాలని ఇలా వీలైనంత చిన్నగా కట్ చేసుకొని క్యాబేజీలోకి టమాటా ముక్కలు వేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాము. టమాటాలు మనకి తొందరగా మగ్గడం కోసం ఇందులో సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి ఈ టమాటాలు కొద్దిగా మగ్గేదాకా మనము మగ్గించుకున్నాము. ఒకసారి మేము చెప్పినట్లు చేయండి. క్యాబేజీ అంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరండి. ఇలా ఉప్పు వేసుకొని వీటన్నిటిని కూడా ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి మగ్గించుకుందాము. ఇలా చూడండి, ఇప్పుడు టమాటాలు అనేది పూర్తిగా కుక్ అయినాయి కదా. ఇలా కుక్ అయిన తర్వాత వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ కారం వేసేసుకొని ఇందులోని మసాలాలన్నీ కూడా కలిసేలాగా, కారం గరం మసాలా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పు ఉన్నాయి కదా, అవి వాటర్ వంపేసి పచ్చెనపప్పు వేసుకుందాము. పచ్చెనపప్పు మీకు ఎక్కువగా ఇష్టం ఉంటే ఎక్కువగా వేసుకోవచ్చు, లేదా మీడియంగా కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. నేనైతే ముప్పావు కప్పు, చిన్న కప్పులో ముప్పావు కప్పు నానబెట్టుకున్నాను, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకటి రెండు విజిల్స్ వచ్చేదాకా మనం వీటిని ఉడికించుకుందాము. ఇలా వాటర్ వేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మూత చూపిస్తున్నాను. విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత ఇలా చూపిస్తున్నాను చూడండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే cabbage senagapappu curry రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది, చపాతీలో కానీ అన్నిట్లో కూడా అద్దరిపోతుంది కాంబినేషన్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.